ఏంటి తల్లి ఒంటరిగా? ఈరోజు అల్ఫోన్సో సెక్షన్ ఉందిగా.
అది అయిపోయింది, ఇప్పుడు ఫ్రీ టైమే.
అలాగా, నాతో రా, నీకు వ్యక్తిని పరిచయం చేస్తాను.
ఏంట్రా చెప్పు.
మీ నాన్న అక్కడ చికెన్ని పీసెస్గా చేస్తున్నాడు. నాన్నకు హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ హాయ్ నైనా, how are you? అవును, ఏం చేస్తున్నావు?
Lamb lamb
lamb barbacoa. ఆహా బంగారం, నువ్వు డాడీని ఇంకా మర్చిపోలేదు కదా? చూడ్డానికి ఎలా ఉన్నాడు చూడు, జోకర్ లాగా.
హలో, డాక్టర్. యా యా వస్తున్నాను.
విశేషాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. వాళ్ళ మమ్మీ తెలిసిందంటే నేను అయిపోతాను.
Doctor, may come in?
Ritika, yeah coming. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ కాబట్టే నిన్ను డైరెక్ట్గా రమ్మన్నాను.
ఓకే.
నిన్న మీరు రిలీజ్ చేసిన స్కెచ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమన్నా దొరికిందా?
No, not yet.
Sketch చూసినప్పటి నుంచి ఈ మొహాన్ని నేనెక్కడో చూసినట్టు అనిపిస్తోంది. కొద్ది రోజులకు ముందు జువెనల్ హోమ్ నుంచి ఈ అబ్బాయిని కౌన్సిలింగ్కి నా దగ్గరికి పంపారు. పేరు రూబెన్ ఎలియట్స్. ఇప్పుడు వీడు మిస్ అయ్యాడు. కొన్ని రోజులుగా నేను ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్లో బిజీగా ఉండడం వల్ల వీడి కేసు రిఫర్ చేసి క్లినికల్ థెరపిస్ట్ డాక్టర్ జయకుమార్ దగ్గరకు పంపించాను. ఆయన ఇప్పుడు లీవ్లో ఉన్నారు.
కొన్ని సంవత్సరాలకు ముందే ఈ రూబన్ కేసు నా దగ్గరకు వచ్చింది. గ్రౌండ్లో ఆడుకుంటున్నప్పుడు ఒక చిన్న గొడవ వల్ల తన ఇద్దరు ఫ్రెండ్స్ని తల మీద రాయితో కొట్టి చంపడానికి ప్రయత్నించాడు ఈ ఎనిమిదేళ్ల అబ్బాయి. ఆ రోజే నేను వాడిని మొదటిసారిగా చూశాను.
ఆ రోజు వాడి మొహంలో కనిపించిన భావాలను నేనెప్పటికీ మర్చిపోలేదు. ఇక ఆలస్యం చేయకుండా I started therapy sessions. చాలా రోజుల ప్రయత్నం తర్వాత నేను మెల్లగా వాడితో కనెక్ట్ అవ్వడం మొదలుపెట్టాను. Because of my continuous appeal, juvenile home నుంచి నెలకు ఒకసారి వాడికి మా ఇంట్లో సూపర్వైజ్ చేయడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. కొన్నేళ్ల తర్వాత వాడు బాగా కోలుకున్నాడు. కానీ రెండు వారాల క్రితం అవన్నీ మళ్లీ అలాగే అడ్డం తిరిగాయి. రూబిన్, రూబిన్! కొన్నేళ్ల క్రితం ఆ చిన్న కుర్రాడి కళ్ళల్లో నేను చూసిన ఆ ఘోరమైన భావాలను మళ్లీ వాడి కళ్ళల్లో చూశాను. Rubin, Rubin! That was last time I saw him. ఇన్ని రోజులుగా నేను వాణ్ణి సేఫ్గా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఈరోజు మీరిక్కడికి వచ్చేంత వరకు.
Sam, నీ చైల్డ్ కిల్లర్ థియరీని వ్యాలిడేట్ చేయడానికి ఇదొక్కటి సరిపోతుంది. వాడి పేరు, డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. No, I think it's just matter of time. ఎవరి సహాయం లేకుండా వీధిలో బతుకుతున్న ఒక కుర్రాడు మన ఎంటైర్ పోలీస్ ఫోర్స్ని మోసం చేసి దాక్కోలేడు.
ఏంటి, ఏమైంది మీ అమ్మగారికి?
పొద్దునే కింద పడ్డారు, ఇప్పుడు ఐసీలో ఉన్నారు. నూరా.
ఆ, నువ్విక్కడ కూర్చో అమ్మా, అమ్మ ఇప్పుడే వస్తుంది. ఎక్కడికి వెళ్ళకు.
ఆంటీ, ఒక చాక్లెట్ ఇవ్వండి.
త్వరగా రూముకు మారుస్తారు కదా. పాపా.
మాళవికా దాస్, ఆరేళ్ల అమ్మాయి. పాపం చివరగా చూసిన స్పాట్ ఇదే. స్పాట్ ని మనం సెక్యూర్ చేసేసాం. పాపని వెయిటింగ్ రూమ్ లో కూర్చోబెట్టి వాళ్ళమ్మ ఐసీయూలో ఎవరినో కలవడానికి వెళ్ళినప్పుడే పాప మిస్ అయింది.
హాస్పిటల్ క్యాంటీన్లో చాక్లెట్ తీసుకుని బయటకు వచ్చిన మాలవికా దాస్ మిస్ అయింది అప్రాక్సిమేట్లీ పన్నెండున్నర ఆ మధ్యలో.
అవును. హా, తర్వాత మనకి వేస్ట్ బాస్కెట్ నుంచి ఈ హాస్పిటల్ స్టిక్కర్ అతికించిన ఒక చాక్లెట్ దొరికింది.
ఆయన ఎస్పీ ఐసక్ గారు కదా?
అతను అవన్నీ డబ్బులు ఇచ్చి సరి చేసేసాడు. ఒక ఎంక్వైరీ కూడా లేదు.
మాలవిక దాస్ అనే పాప కనిపించట్లేదు. దాని గురించి పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. పాపకు సంబంధించిన విషయాన్ని త్వరలోనే మనకు తెలియజేస్తానంటున్నారు.
ఈ చాక్లెట్ ఇక్కడ కొన్నది కన్ఫర్మే కదా?
అవును సార్.
ఇక్కడ ఎవరైనా అబ్బాయిని చూసారా?
చూడలేదు sir.
Take care of her.
బాగా జుట్టు పెంచుకుని ఉంటాడు.
లేదు సార్, నేను చూడలేదు.
ఈ క్రైమ్స్ కి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని ప్రాపర్గా ట్యాక్ చేశారు కదా? మేడం, నాకు అదే డౌట్ వచ్చింది. మాలవిక ఇదే కాఫీ షాప్లోనే ఆ చాక్లెట్ కొని ఉంటుందని. చాక్లెట్ బార్స్ కోడ్ స్కాన్ చేసి బిల్ టైం చూసి మాలవిక ఇక్కడే చాక్లెట్ కొనిందని కన్ఫర్మ్ చేశాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఈ లేడీ మాలవికతో పాటు ఆ రూబిన్ని చూశానని చెప్పింది. మేడం, నిజం చెప్పాలంటే ఆ చాక్లెట్ ఇక్కడే పడింది కాబట్టి మాలవికాని కిడ్నాప్ చేసింది ఆ రూబిన్నేనని మనం కన్ఫర్మ్ గా చెప్పొచ్చు.
సార్, ఆ చాక్లెట్ ఇక్కడ పడింది కాదు, మనల్ని మిస్గైడ్ చేయడానికి ఎవరో పడేస్తారని నేనంటాను.
What do you mean Sam?
ఆ చాక్లెట్ మనకు దొరికింది ఆ డస్ట్బిన్ పైనే కదా కదా? నేను ఆ డస్ట్బిన్ని చెక్ చేసినప్పుడు ఇక్కడ పక్కనే ఉన్న ఒక థియేటర్కు సంబంధించిన నూన్ షో టికెట్ నాకు కనిపించింది. సీసా, దీనికి అంటుకున్న దుమ్ము మట్టిని గమనించారా? మధ్యాహ్నం తర్వాత పారిశుధ్య కార్మికులు వచ్చి క్లీన్ చేసేటప్పుడు వాళ్ల వల్ల అంటుకున్న మట్టే అది. ఈ పాప కిడ్నాప్ కాబడింది అప్రాక్సిమేట్లీ మధ్యాహ్నం పన్నెండింటికి. నూన్ షో తర్వాత ఎవరైనా సరే ఆ టికెట్ అక్కడ పడేయాలంటే డెఫినెట్గా రెండున్నర తర్వాతే అయి ఉండాలి. ఆ తర్వాత క్లీనర్స్ వచ్చి వాళ్ళ డ్యూటీ చేసినప్పుడు దుమ్ము మట్టి కలిసిన దాన్ని డస్ట్బిన్లో పడేస్తున్నారు. ఇవన్నీ జరగడానికి కొన్ని గంటల ముందు ఇక్కడ కిడ్నాప్ కాబడ్డ మాళవిక చేతిలో ఉన్నటువంటి ఈ చాక్లెట్ మట్టి దుమ్ము అంటుకోకుండా ఎంత క్లీన్గా ఉందో గమనించండి. దీనివల్ల మీకేమర్థమైంది?
శామ్, డైరెక్ట్గా విషయానికి రా.
మాళవిక కిడ్నాప్ అయిన టైం కాదు, ఆ తర్వాత, అంటే ఆఫ్టర్నూన్ రెండున్నర గంటల తర్వాతే ఈ చాక్లెట్ అందులో పడేశారు. అలా కావాలని ఆ చాక్లెట్ని డస్ట్బిన్లో పడేయాలి అంటే అది ఒక్క వ్యక్తి వల్లే సాధ్యమవుతుంది, మాళవికని ఎత్తుకెళ్లిన కిడ్నాపర్.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? రెండు గంటల నుంచి ఈ ఏరియా మొత్తం పోలీస్ కంట్రోల్లో ఉంది.
హలో, yes, I'm coming.
ఇంతమంది ఇక్కడ ఉండగా ఆ అబ్బాయి ఎలా వచ్చి ఇక్కడ Chocolate వేసి వెళ్తాడు?
Sure. Commissioner meeting subject ఇదే. Come, let's go.